కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపాలిటీ పరిధిలోని బహదూర్పల్లిలో గ్రంథాలయం మూతపడింది. గత 3 నెలలుగా తీయడం లేదు. మరి గ్రంథాలయం ఎందుకు ఉంటుంది? గ్రంథాలయము ఎందుకు ఉంటుంది? స్వామి వివేకానందుడి సాక్షిగా గ్రంథాలయం మూతపడింది. ఎందుకు మూతపడింది? మరి అధికార నిర్లక్ష్యమా, నాయకుల నిర్లక్ష్యమా అని ఇక్కడ కొంతమంది నా బాధపల్లి ప్రశ్నిస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏదో వాళ్ళు అడిగి తెలుసుకున్నాం. అసలు అన్న చెప్పండి, ఏం జరిగింది, ఎందుకు గ్రంథాలయం మూతపడింది?
సో ఆరంభంగా ఇది ప్రారంభోత్సవం జరిగింది. గతంలో ఇది గ్రామ పంచాయతీ ఉండే, దాని కింద నుంచి పైకి గ్రంథాలయం షిఫ్ట్ చేసారు. షిఫ్ట్ చేసినప్పటి నుంచి ఇంతవరకు కూడా కనీసం అది ప్రజలకు ఉపయోగపడాల్సిన గ్రంథాలయాలు తాళాలు వేస్తారు, చూసిన ఊడ్చిన కూడా లేరు. పూర్తి అధికారం నిర్లక్ష్యమైంది.
సో అధికారుల నిర్లక్ష్యం ఇలా మనకు కనబడుతుంది. గ్రంథాలయం మరి ఇంతమంది విలేజ్లో ఉన్నారు విద్యార్థులు, ఎంతో చదువుకోవడానికి ఇక్కడ ఉంటుంది. మరి ఇక్కడ ఎందుకు ఇంత నిర్లక్ష్యమో స్థానిక అన్నను అడిగారు.
ఇది గతంలో సర్పంచ్ శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు స్కూల్ పిల్లలు అడిగినుండే మాకు గ్రంథాలయం కావాలని. అప్పుడు ఈ రూమ్ నిర్మించి దీంట్లో గ్రంథాలయం పెట్టి చాలా మంది పిల్లలు చదువుకునేవాళ్ళు. వృద్ధులు వచ్చి పేపర్ చదివేవాళ్ళు. ఆ గ్రంథాలయాన్ని తీసుకెళ్లి మీద పెట్టి దాన్ని ఖాళీ తాళమేసి ఖాళీ ఏం బుక్స్ లేకుండా ఏం లేకుండా తాళం వేసి ఖాళీ ఏ ఉపయోగానికి ఉపయోగం లేకుండా చేస్తుంది.
ఇక్కడ మనకి కనిపిస్తున్నది గ్రంథాలయం. ఇక్కడ స్వామి వివేకానంద సాక్షిగా మనం చూస్తున్నాము గ్రంథాలయం ఇది ఒక జంగు పట్టిపోయింది. గత 3 నెలలుగా నిరుపయోగం ఉంది. మరి ఎంత ప్రజాధనం వృధా అవుతుందో మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ తాళం వేసి ఉంది. ఇక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి పైకి చేసి తెలుస్తుంది. ఆమె చేశారు. నేను కూడా వచ్చాను 3 మంత్స్ క్రితము. మరి అధికారులు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు మరి తెలుసుకోవాలి. మరి వీరైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎవరు ప్రశ్నించాలి? అధికారులు పట్టించుకోవడం లేదు, నాయకులు పట్టించుకోవడం లేదు. ప్రజలారా మీరైనా ప్రశ్నించండి, మీరైనా నిలదీయండి. మీరు సపోర్ట్ చేసి గ్రంథాలయాన్ని త్వరగా తెరుచుకోవాలని ఇక్కడ కోరుకుంటున్నాను. iV34 news, Quthbullapur నియోజకవర్గం, మీ పల్నాడు శివకుమార్.